ఉంది, కరెంట్ ఉంది. కరెంట్ ఎక్కువ పోయిందంటే అది ఫీజు కొట్టేస్తుంది. అలాగే మన శరీరంలో కూడా ఒక చోట ఎక్కువయ్యి ఒక చోట తక్కువయ్యి సమన్వయం లేకపోతే జబ్బు వస్తుంది. ఇవేంటంటే అవయవాలు, ప్రాణం, తర్వాత నాడి, తర్వాత చక్రాలు, కోశాలు, తత్వాలు, గుణాలు, ఇవన్నీ కూడా నాడి కిందకు వస్తుంది. ఇప్పుడు ఎవరో నాడి చూస్తాడు వైద్యుడు, నేను కూడా చూస్తాను అనుకోండి. ఆ నాడిని చూసినప్పుడు శరీరంలో ప్రాణ యొక్క చలనం తెలుస్తుంది మనకి. నాడీ మండలం ద్వారా 14 నాడీల ద్వారా 72,000 నాడులు మన శరీరంలో ఆ వ్యవస్థగా ఉంటాయి. ఆ ప్రతి కణానికి అది క్యారీ చేస్తూ ఉంటుంది. ఆ తాలూకు ఏంటి దాని శరీర గుణాలని, తత్వాల్ని, తర్వాత శరీరంలో ప్రాణాన్ని.